ఓకేనండి, మా నాన్నమ్మ వచ్చేసి సేమియా ఉప్మాలోకి కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా అయితే కట్ చేసింది. మా వారు వచ్చేసి శనగగుళ్ళు అయితే తెచ్చాడు. ఇంకా అదేవిధంగా మా నానమ్మ సేమియా ప్యాకెట్లు అయితే 2 తీసుకొచ్చేసింది.
పేస్ట్ పేస్ట్ తెచ్చింది.
ఇంకా టిఫిన్ అయితే
పేస్ట్
పేస్ట్ కూడా తెచ్చిందా?
ఇదిగో ఇదిగో తెచ్చింది, ఇదిగో తెచ్చింది.
ఇంకా స్టవ్ అయితే ముట్టించేసుకొని మనం ఇంకా ప్రాసెస్ అయితే రెడీ చేసేద్దాం. ఇంకా బాండి అయితే హీట్ ఎక్కింది, ఆయిల్ అయితే పోసేసుకుందాము.
పోసుకుంటే మొత్తం
మొత్తం పోసుకుంటారా? కొంచెం పోసుకుంటారు.
ఓకేనండి, ఈ రోజు అయితే నా స్టైల్ అయితే సేమ్ ఉప్మా అయితే రెడీ అవ్వదు మా నాన్నగారికి అయితే చూసారా.
అమ్మమ్మకి పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. అదే విధంగా శనగగుళ్ళు కూడా వేసేసుకుందాము.
ఓకేనండి, ఇంకా ఆ విధంగా అయితే టమాటాలు కూడా వేసేస్తున్నాం.
బావా, ఇంటి అల్లుడివి నువ్వు చేయటం బాగో తెలుసా, నేను చేస్తావు నువ్వు నన్నది.
నీ వల్ల కాదు, నేను చేస్తా, నా వల్ల నేను చేస్తాను.
అబ్బా, నా వల్ల కదా. సరే, శనగగుళ్ళు అయితే వేగుతూ ఉన్నాయి.
ఇంకా అదేవిధంగా శనగలు వేసుకున్న తర్వాత అదేవిధంగా అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే
ఉల్లిపాయ, ఉత్తి ఉల్లిపాయ వేసి ఫస్ట్ కొంచెం శనగలు ఫ్రై అవని,
మూడైతే చాలు. ఇంకా మరి ఉడికేటప్పుడు పెట్టాలి కదా.
ఇంకేసి ఉల్లిపాయలు వేసి చేతాయి, పచ్చిమిర్చి కూడా వేసాయి.
ఇంకా ఆ విధంగా అయితే చేస్తున్నాను.
ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుందాము. మా నాన్నమ్మ గారు వచ్చేసి ఇంకా 2 అంట్లు ఉన్నాయని చెప్పేసి తోముతా ఉంది. కల్లేపు అయితే ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా కల్లేపు చల్లేసాను, బాగా ఆరిపోయింది కూడా. అప్పుడే యాపాకు కూడా రాలుతా ఉంది.
అబ్బో దీంట్లో ఏముందంటే ఇదిగో ఉండే చాలా ఉండే ముళ్ళు ఉండే.
అదే విధంగా ఇంకా పచ్చిమిర్చి అది కూడా వేసేసుకున్నాము, బాగా ఫ్రై చేసుకున్నాము. అందరు కామెంట్ చేస్తున్నారు రోజా చాలా స్టైల్గా మాట్లాడుతున్నా అంటున్నారు. నేనే స్టైల్గా మాట్లాడుతున్నా, మామూలుగానే మాట్లాడుతున్నాగా? నువ్వు చెప్పవా?
మామూలుగా జనం ఏదేదో చెప్తుంటారు, ఏ విధంగా
నాకు అలా మాట్లాడటం అంటే ఇష్టం, అందుకని చెప్పేసి నేను అలానే మాట్లాడుతాను, అంతే కబ్బా.
అంతే.
ఇంకా మా కోసం వచ్చేసి మా వారు టిఫిన్ రెడీ చేస్తున్నారు, సేమియా ఉప్మా. అదేవిధంగా టమాటాలు కూడా వేసేసుకున్నాం కదా. ఇంక మొత్తం అయితే రెడీ చేసుకున్నాక మా వారు చేతి సేమియా ఉప్మా ఏంటి అయిపోయిందా?
కొంచెం సేపు అయితే
రెండు ప్యాకెట్లు వేసుకుంటావా?
రెండు ప్యాకెట్లు.
ఆ ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టు.
నేను కాఫీ పెట్టుకో లేవు బా, టీ లేవు నీకు.
పెట్టుకుంటా ఇప్పుడు వద్దు, సాయంత్రం వద్దులే, మరి పొద్దున పెట్టుకుంటాను. బాగా చెక్కుగా
నీ వాడు మీకోసం ఉప్మా చేస్తున్నాడు.
రెండో ఎలుగుయ్యా.
ఆ?
రెండో వెలుగు.
రెండో వెలుగు అంటే ఎవరంటే మా తాతయ్య వాళ్ళ హస్బెండ్. అందుకని చెప్పేసి మా ఆయన్ని ఎప్పుడు మా తాతయ్యలో చూసుకునేది, అంతేనా? అవునండి.
మీ ఆయన చూసుకుంటారా? తాత ముక్కు ఖరీదు చేయండి మా ఊరు.
అయ్యా బావా, అంత మాట అన్నారు చూడు.
అవి మారిపోతుంది చూడండి.
ఏంది మా రెండో వెలుగైతావు? నేను రెండు సార్లు అనుకుంటాను.
ఉప్మా ఏది?
కొంచెం సాల్ట్ అయ్యి.
లేదన్నా.
అది ఆగిని ఫస్ట్.
చాలు, దానికంటే ఆగకూడదు మొత్తం.
ఆహా, ఈ టమాటాలు మగ్గలు కదా.
ఉప్మా ఉప్పిదేనా?
ఓకే అండి, ఇంకా అన్నీ అయితే వేసేసాము. ఇంకా బాగా ఫ్రై అవుతుంది కదా, టమాటాలు కొంచెం మగ్గేంత వరకు అయితే ఉంచుకొని ఎసురు వాటర్ అయితే పోసేసుకున్నాము. ఊరి ధనియాలు వేసాడు అసలుకి ఆదర్శ ఏం చేద్దాం యా ధనియాలు, అరే ధనియాలు వేసుకుంటారంటారు ఎవరన్నా. ఇంకా ఏం తీయదు కాదు, ఆయిల్లో పడ్డాయి కదా. పాపం మా ఆయనకి ఏం ఇష్టం ఉండదు అలాగ తింటాం. రే ఏందిరా డాడీ కర్ర తీసుకొని కొడుతున్నావు? పెట్టు వాత పెట్టు బాబు, నువ్వు పెట్టు బాబా. ఓకేనండి, ఇంకా ఎసురు వాటర్ అయితే పోసేసాము. ఇంకా వాటర్ కూడా తెరులుతా ఉన్నాయి. ఇంక ఈలోపు అయితే మనం సేమియా కూడా వేపేసుకుందాము పక్కన.
అదే.
ప్లేట్ ఇచ్చి ప్లేట్లో పోసి.
ఇప్పుడు లేవు.
ఓకే అండి, ఇంకా సేమియా కూడా వేపేసుకుందాము.
నువ్వు పాటలు మొత్తం తీసుకొస్తా. ఇదిగో ఈ వ్యాన్ వస్తున్నది అందులో.
వాళ్ళు ఏదమ్మా?
ఓకే అండి, ఇంకా సేమియా వచ్చేసి ఇంక ఈ విధంగా అయితే వేపేసుకుందాము. కడుక్కున్నా మరి మొహం?
కడుక్కోవాలి, కడుక్కుంటా కానీ నువ్వు కూడా కడుక్కుందా కానీ.
కడుక్కోపో.
కడుక్కుంటాలేమ్మా, నువ్వు కడుక్కో.
ఏం బావా నువ్వు?
నేను ఎప్పుడో కడుక్కున్నాను.
సరే, ఇంక తింటే ఇంకా లేటు. నువ్వు కూడా కడుక్కున్నావు.
బయట కడుక్కున్నా, కడిగిందమ్మా.
ఎప్పుడు ఆ పని తిప్పుతావు.
సరేనండి, ఇంకా వాటర్ అయితే బాగా తిరుగుతూ ఉన్నాయి.
ఇంకా అందులో అయితే సేమియా అయితే పోసేసుకున్నాడు.
అయ్ లే.
ఇంక ఈ విధంగా అయితే పోసేసుకొని మొత్తం అయితే కలపెట్టేసుకున్నాము.
ఇంకా సేమియా అయితే రెడీ అయిపోయినట్ట, సేమియా ఉప్మా.
సేమియా.
అదంతా నీళ్ళు మొత్తం ఇనిగిపోవాలా?
మెత్తగా ఎక్కువ దేవనమ్మా.
అదే ఎక్కువ అయితే.
సరిపోతుంది. ఇదిగో సేమియా ఎంత ఉంటే.
అలాగా అది బ్రష్ అను పేస్ట్ ఇచ్చి నాకు మొగ్గ కడుక్కుంటా.
సరే, మొహం కడుక్కో కాఫా.
నువ్వు కూడా కడుక్కో.
కొడుకుతా ఉంటా.
నువ్వు కడుక్కోలేదు.
ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నాము.
ఏదో రెండు ప్యాకెట్లు పోసినావా?
ఆహా, ఒక ప్యాకెట్ నాది పోసా.
సిమ్లో పెట్టుకో.
ఉడకని కొంచెం పాద.
ఏ రోజు ఎంత వచ్చింది ఇంకా?
నేను కూర్చోలే.
అంత అయింది బాబా.
ఇంకా
నానమ్మకి.
అమ్మా.
సేమ్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఏ నీ ఆలోచన ఏం పెడతావా? పంచదార వేసి పెడతావా? వద్దు, పంచదార బాబు, కారం.
ఏం జగల. దిగాను. అదే అంటే నీకు తెచ్చి పెట్టుదాము పలావు కూరలు. మమ్మల్ని కన్నా నా పిల్ల బాగా చూసుకో. ఇంకో ప్లేట్ ఉంది ఇట్లా ఉంది. దాంట్లో ఉంది.
ఇదిగో.
స్పూన్లు ఉండాలిగా, అయ్యాడుండయో.
ఓకే అండి, ఇంకా దీంట్లోకి వచ్చేసి మనకు
నాకే బాకు పందారా నాకొద్దు, నేను వస్తుంది.
వద్దు బాబు, పంచదార బాబు, కారం పొడి వేసుకో.
పంచదార కావాలి, పంచదార
వేస్తాను.
నాకు కావాలి, నాకే కావాలి.
నన్ను తిట్టదయ్యా, నువ్వు తిట్ట తెచ్చి
మరి
ఏం తిను.
తిట్ట తిట్ట అని చేస్తున్నారు.
నాకు పంచదార కావాలి, పంచదార.
అందరు ఇచ్చిరాబు.
ఓహో
నేను ఇచ్చేస్తాను.
ఇదిగో ప్లేట్
మా చిన్నమ్మకి ఇచ్చేస్తాను. ఓకే అండి, మొత్తం అయితే రెడీ చేసేసాను. మా ఆయనకైతే వడ్డిచ్చేసాను.
సూపర్ ఉంది తిను అంటుండు.
ఆ?
నీ కొడుకు సూపర్ ఉంది తినమ్మా అంటుండు.
అబ్బో, తినేసా బావ నువ్వు కూడా ఇంకా?
నేను కూడా వేసుకుంటా.
ఈ తక్కువ పంచదార
ఏయ్ అమ్మేస్తుంది.
ఆ?
దీంట్లో వేపుకున్న తర్వాత
అవును, టేస్ట్ బాగుంది.
ఏయ్
నేను వేస్తాను మాది.
నాకైనా
నువ్వు వేసుకోలేదమ్మా.
వేస్తాను, వేసుకుంటా తినండి.
ఇంకా మాకు కొంచెం ఉంది, నాకు కొంచెం ఏమన్నా
ఏయ్ మేము కూర్చురా,
తినండి. పంచదార వేసానా? పంచదార
రెడీ
తిను.
పంజాబ్
అబ్బో పడేవయ్యా.
నాకు ఇడ్లీలు కూర్చుంటాను.
ఆహా, కింద కూర్చో నువ్వు.
కింద కూర్చో అయితే
ఇంట్లో కూర్చుందో పాండి బావ, లేకుంటే మంచిగా ఉందిగా.
మా ఇంట్లో కూర్చోండి.
వేసుకున్నా కూడా తిన్నాగా.
వేసుకోండి మీరు, తినండి తిన్నాక.
చేసుకున్నావు కూడా. ఏయ్
ఏంది తిను
రోజమ్మా, సేమియా ఉప్మా సూపర్గా ఉంది.
అమ్మా. ఆయ్, మరి
నా మనవరాలు కాసం తెచ్చుకు చేపించానండి.
చేసింది ఎవరు?
ఎవరు? నా మనవరాలు చేసింది కాదండి, మా మనవడు చేసింది.
నేను చేసింది.
వస్తుంది.
ఆహా, ఎవరు చేసింది ఇప్పుడు?
అదిగో
స్టీల్ డబ్బా ఉంది, కారం డబ్బా దేవ, అదే కూరల కారం కొద్దిగా
ఉందా కారం? సరే.
ఇంట్లో కూర్చొని తినుకోండి.
చేసిందా జాబ్ కదా.
ఫ్యాన్ పెట్టుకోరాదు, ఆన్లైన్లో ఉంది కదా.
సౌండ్ రాదు, సౌండ్ ఏం పడుతుంది.
అది మీరు చేసుకోండి. మంచిగా తెచ్చుకోలేదుగా.
ఓకేనండి, ఇంకా మా నాన్నమ్మ కాడైతే ఈ విధంగా తింటుంటే చాలా హ్యాపీగా ఉంది మా నాన్నమ్మకి చేసి పెట్టుకోవటం. కానీ ఇంకా నా కాడ ఉండటానికి పాపం మా నాన్నమ్మకి కుదరదని
సౌకర్యం లేదండి, లేకపోతే తీసుకెళ్ళాలి. సౌకర్యం ఇచ్చిందంటే ఇంకా ఆడే ఉంటది, మా కాడే దానికైనా కానీ.
సేమియా ఉప్మా అయితే చాలా సూపర్ కుదిరింది, టేస్ట్ బాగుంది. పైకి లేరా, డాడీకి వెళ్ళి కూర్చోరా.
తీసుకో, తల పట్టేసుకోండి పాప. వదిలి చింటా పెట్టమ్మా బాగా బాగుంటారా అందరూ?
అట్టా ఉండరు. ఓకే అండి, ఇంకా టిఫిన్ చేయటం అయితే అయిపోయింది. ఇంక మా నాన్న వచ్చేసి తెగ ఫోన్ చేస్తున్నాడు. ఇంకా తమ్ముడు వచ్చేసి రాత్రి అయితే చేనికి నీళ్ళు అయితే పెట్టుకున్నాడంట. ఇంకా అక్కడైతే కొంచెం పని ఉందమ్మా, చేలో పని, రాండమ్మా అని అంటూ ఉన్నాడు. సరే నాన్న వచ్చేస్తున్నాను, టిఫిన్ చేసి అని చెప్పాను. ఇంకా కొంచెం అయితే బాక్స్ పిల్లలు ఉన్నారు కదా, దా మరి మేము వెళ్తున్నాం మరి. ఇంకా
వెళ్ళండి.
పెట్టుకో నీళ్ళు బకెట్ అంట. ఇదే నువ్వు తింటావా మరి తీసుకెళ్ళనా?
వదిలించు. ఎవరికి పెట్టు, వాడికి పెట్టమంటమే.
పిల్లలకి ఆస్తాకి.
నా మనవడు కూడా పెట్టు మరి అంత. లేదు బాబు
నీ మామిడికి వేసి బాబు గారు ఆడా ఉంది గ్యాస్ పోయి కాడ.
ఉందలే.
నేను సాయంత్రం వస్తాను ఇంకా.
అదే అతనే కనుక్కొని మాట్లాడి అమ్మ నన్ను.
సరే ఫోన్ చేస్తాను.
అక్కమంటే ఎవరు?
అమ్మ అక్క మాతారమ్మ మైత్రి.
సరే వెళ్ళు.
అగ పేస్ట్ పెట్టాడు తీసుకెళ్ళి.
నా మనవడిని అందుకే తద్దంది ఊరకు కాదు.
మూత ఏది మూతలేదుగా,
చూడు ఆడపెట్టిండు అది.
ఆడ పెట్టాడు.
సాయంత్రం బాసుకోరానా ఉండండి.
యా నేను ఊరికి వెళ్ళి
ఇవాళ ఇలా ఆదివారం పూట ఏం వెళ్తారులే, ఉండవమ్మా.
తెప్పి మరి మోసం కేజీ. ఎన్ని ఎకరాలు సుబ్బు ఇది? 3 ఎకరాలకా? ఆహా ఓకే అండి. ఇంకా నాన్నమ్మ కాడ నుంచి వచ్చేస్తే ఇంకా మా తమ్ముడికి వచ్చేసి ఇంక ఏదో చేలో జమ్మాలంట, అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన, మా తమ్ముడు, మా అమ్మ, బుజ్జి వీళ్ళందరూ అయితే కలిపేస్తా ఉన్నారు. ఎందుకు బావ అంత నిండా?